Good morning friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని యొక్క ఉన్నతమైన గొప్ప కృపను బట్టి దేవదేవుడు ఈ యొక్క జనవరి నెల ఆరవ తారీఖు ఇంతవరకు దేవుడు చక్కని కృప చూపించున్నారు. రాత్రంతయు ప్రభు చక్కటి నిద్రను దయచేసి ఈ ఉదయకాల సమయం మందు దేవుని యొక్క మాటలు వినుటకు ప్రభు ఇచ్చిన కృపను బట్టి ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క హస్తాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఆయన తోడు, ఆయన నీడ, ఆయన హస్తం యొక్క కాపుదల ఆయన బిడలైన మనకందరికీ కూడా, మానవాళికి అందరికీ కూడా చాలా అవసరమైంది. బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క హస్తం యొక్క కాపుదల మన మీద ఉండాలి. ఈ అంచె దినాల్లో నివసిస్తున్న మనకి ఎక్కడికి వెళ్ళినా సరే, ఎటు వెళ్ళినా సరే దేవుని యొక్క హస్తం యొక్క కాపుదల మనకి ఉండాలి. మన పనిపాటలో కావచ్చు, మన యొక్క ప్రయాణ రాకపోకల్లో కావచ్చు, లేకపోతే మన ఉద్యోగాల రీత్యా, వ్యాపారాల రీత్యా దూర ప్రాంతంలో మనం ఉంటాం. ఎక్కడ ఉన్నా సరే we have to need this protection. ఆయన యొక్క కాపుదల మనకి, ఆయన యొక్క గొప్ప సెక్యూరిటీ మనకి కావాలి, ఆయన కాపుదల మనకి కావాలి. బైబిల్ చెప్తుంది ఎనభై తొమ్మిదో కీర్తన పదమూడో చరణంలో కీర్తనాకారుడు చక్కని మాటను తెలియజేస్తాడు. ఆ మాట నేను చదివి వినిపిస్తాను. ఎనభై తొమ్మిదో కీర్తన పదమూడవ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, క్రమము గల బాహువు నీకు కలదు, నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. Praise God. ప్రభువునందు ప్రియమైన బిడ్డలారా, దేవుడు లేకపోతే దేవుని యొక్క హస్తాన్ని మనం చూసినట్లయితే దేవుడంట ఎట్లాంటి వాడంటే ఆయన హస్తం బలమైంది, ఆయన దక్షిణ హస్తం ఉన్నతమైంది. దేవుడు తలుచుకుంటే, దేవుడు తన హస్తాన్ని కానీ లేకపోతే దేవుడు తన కృపను మన ఎదుట ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మనం ఎన్నో గొప్ప మేలులు ఆధ్యాత్మికంగా మనందరం కూడా అనేక రీతులు మనందరం కూడా స్థిరపడతాము, డెవలప్మెంట్లోకి వస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మన పట్ల ఒక గొప్ప కార్యాలు చేయాలి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు ఈ యొక్క సంవత్సరంలో కష్టాలు రావు అని నేను చెప్పను, కష్టాలు వస్తాయి. కానీ కష్టాలు వచ్చినా సరే దేవుని హస్తం, దేవుని యొక్క కాపుదల మన మీద ఉంటుంది. బై ప్రభువునందు ప్రియులారా, బైబిల్ గ్రంథంలో నూట పద్దెనిమిదో కీర్తన పదిహేను పదహారు పదిహేడు వచనాల్లో కీర్తనాకారుడు ఈ మాటలు తెలియజేస్తాడు. దేవుని యొక్క హస్తానికి ఉన్న ప్రత్యేకత, దేవుని హస్తం చేసే గొప్ప కార్యాల గురించి కీర్తనకారుడు వర్ణిస్తాడు. నేను చదువుతున్నాను, పదహారు వచనాన్ని నేను చదువుతున్నాను. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును, సాహస కార్యములు చేయును. దేవుని యొక్క హస్తము అంటే దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క ఆ యొక్క ప్రజెన్స్ ఏదైతే ఉందో అది సాహస కార్యాలు చేయును. మన యొక్క జీవితంలో కూడా వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క రియల్ లైఫ్లో కూడా మనం దేవుని యొక్క హస్తానికి మనం అనుమతి ఇవ్వాలి. ఆయన మీద కొన్ని సందర్భాల్లో మనం ఆనుకోవాలి, ఆయనను కలిగి మనం ముందుకెళ్ళాలి. కనుక ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్కు ద్వారా మనందరం కూడా బలపరచబడదాం. ఆయన హస్తం ప్రొటెక్షన్ నీకు ఉన్నట్లయితే మన యొక్క జీవితంలో సాహస కార్యాలు దేవుడు చేస్తాడు. ఏదైతే కార్యాలు నువ్వు ఆశిస్తున్నావో అది దేవునికి చిత్తమైనది, అనుకూలమైనది అయితే ఖచ్చితంగా దేవుడు మన యొక్క జీవితంలో మైటీ థింగ్స్ని, సాహస కార్యాలని, అద్భుత కార్యాలని, ఇన్క్రెడిబుల్ థింగ్స్ని దేవుడు మన యొక్క జీవితంలో చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సో దేవుని యొక్క హస్తం, దేవుని యొక్క కాపుదల మన మీద ఉండాలంటే దేవునితో సహసంబంధం కలిగి, అయ్యా నా యొక్క జీవితంలో ఈ యొక్క సంవత్సరం ఫలాన్ని అనుకుంటున్నాను అయ్యా, లేకపోతే కార్యాన్ని నేను చేయాలనుకుంటున్నాను, అది నా శక్తి ద్వారా అవ్వదు, అది నా బలం ద్వారా అవ్వదు, అయినప్పటికీ తండ్రి నేను ప్రయత్నం చేస్తాను, మీరు నాకు సహాయం చేయండి, మీరు తోడు ఉన్నాడు, మీ యొక్క హస్తం, మీ యొక్క కాపుదల నా మీద ఉంచండి అని చెప్పి ప్రార్థన చేసినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు మనకి జీవితంలో చేస్తాడు. కనుక మనకి రియల్ లైఫ్లో, రియాలిటీలో, రియల్ టైంలో మనం ఈ వాక్కు ద్వారా మనందరం కూడా బలపరచబడదాం. మర్చిపోవద్దు, మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభు అద్భుత కార్యాలు చేయు దేవుడు, ఆయన హస్తం సాహస కార్యములు చేయగలిగిన హస్తం. కనుక ప్రభువుని ప్రియమైన బిడ్డలారా, ఈ వాక్యాన్ని బట్టి మనందరం కూడా ఆధారపడదాం, మర్చిపోవద్దు. ఆయన సాహస కార్యములు చేయు దేవుడు నీ పట్ల నా పట్ల ఆయన చిత్త ప్రకారం మన ఆధ్యాత్మిక జీవితంలో ఇంకనూ కూడా గొప్పగా మనందరినీ కూడా స్థిరపరిచి బలపరచును గాక. తల వంచండి, మీ నిమిత్తం చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. యేసయ్యా, మా ప్రియులందరినీ మీరు బలపరచండి, సహాయం దయచేయండి. ఇంతవరకు లేఖనముల నుండి నీ యొక్క హస్తానికి ఉన్న ప్రత్యేకత, నీ హస్తము చేయు సాహస కార్యములు ఎట్లాంటి కార్యాలు చేస్తాదో అనే విషయాన్ని లేఖనాల ద్వారా బిడ్డలతో మాట్లాడటానికి, జ్ఞానించటానికి ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మా బిడ్డలందరూ కూడా తండ్రి అయ్యా నీలో రక్షణలో ఇంకను కొనసాగించే గొప్ప కృపను, భాగ్యాన్ని, తరుణాన్ని మా బిడ్డలందరికీ దయచేయండి. ప్రతి బిడ్డని కూడా దయతో కృపతో జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క దినచర్య అంతా కూడా సహాయం దయచేయండి. పని పాటల్లో, ప్రయాణ రాకపోకల్లో, బిడ్డల యొక్క చదువుల్లో, కుటుంబాల యొక్క పోషణలో, ప్రతి విషయంలో సహాయం దయచేయండి. అన్నింటికంటే మిన్నగా మంచి ఆరోగ్యాలు దయచేయండి. రక్షణ అనుభవంలో కొనసాగించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.